ap39tv, నేను మీ స్వామి. ఈ రోజున అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణం నందు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి డ్యాన్స్ స్కూల్ ఓపెనింగ్కు డి మాస్టర్ అయినటువంటి మణికంఠ ఈ రోజున విచ్చేసారు. ఒకసారి ఈ డ్యాన్స్ స్కూల్ నుంచి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మణికంఠ మాట్లాడుతున్నాను. పామిడికి ఈరోజు వచ్చిన మన మైకేల్ మాస్టర్ ఇక్కడ డి డాన్స్ స్టూడియో అని ఓపెన్ చేశారు. సో నా తరపు నుంచి క్లాస్ కానీ ఇక్కడ ఉన్న మాస్టర్ కానీ చాలా ఆల్ the best master, పెద్ద సక్సెస్ అవ్వాలని. సో ఇక్కడ ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఈ క్లాస్లో వచ్చి ఎవరెవరు ప్రాక్టీస్ చేస్తారో, మంచిగా ఎవరు చేస్తారో మాస్టర్ తరపు నుంచి నేను నా తరపు నుంచి ఏమేమి చేయాలో అది నేను చేస్తాను. సో మంచిగా డ్యాన్స్ చేసే వాళ్ళకి నేను ఒక ఆప్షన్గా చెప్తాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీ టాలెంట్ని మంచిగా వచ్చి ప్రూవ్ చేసుకోండి. మీకు మంచి ఒక ఆప్షన్ ఉంది ఇక్కడ. మీరు టీవీ షో కానీ ఏదైనా చేయాలంటే ఇక్కడ వచ్చి మాస్టర్ని కనుక్కోండి. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much.
First of all Manikanta master నేను పిలిస్తేనే ఇంత ఇంత దూరం వచ్చారు. వారికి ప్రత్యేకంగా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే మన పామిడి ప్రజలు ఇంత దూరం వచ్చి మమ్మల్ని అందరినీ చాలా చాలా అంటే ఆశీర్వదించారు. వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ పామిడి పట్టణంలో ఎవరైతే మంచిగా డ్యాన్స్ చేస్తారో సార్ చెప్పిన విధంగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి మేము అవకాశం కల్పిస్తాము. టాలెంట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలని మరీ మరీగా అందరినీ నేను వేడుకుంటున్నాను. Thank you so much.